సత్యసాయి జిల్లా నూతన కలెక్టర్ను, ఎస్పీను కలిసిన ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్. ధర్మవరం నియోజకవర్గంలో పలు సమస్యల్ని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ శ్రీ సత్యసాయి జిల్లా నూతన కలెక్టర్ శ్యాంప్రసాద్ దృష్టికి తీసుకెళ్లారు. జిల్లా నూతన కలెక్టర్, ఎస్పీ వచ్చిన నేపథ్యంలో శ్రీరామ్ వారితో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. మంగళవారం కలెక్టరేట్లోని కలెక్టర్ శ్యాంప్రసాద్ కు పుష్పగుచ్చాలు అందజేసి జిల్లాకు స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ధర్మవరం నియోజకవర్గ సమస్యల గురించి చర్చించారు. ముఖ్యంగా చేనేతలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఇటీవల వర్షాలకు నష్టపోయిన చేనేత కార్మికులకు పరిహారం, ఉపాధి కల్పించే అంశాల గురించి మాట్లాడారు. అలాగే రైతు సమస్యలు, హంద్రీనీవా ద్వారా చెరువులకు నీరందించే వాటి గురించి చర్చించారు. అన్ని అంశాల మీద కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. త్వరలోనే అన్ని అంశాలను క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలిస్తామని, నియోజకవర్గ అభివృద్ధికి మా వైపు నుంచి సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. మరోవైపు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ సతీష్ కుమార్ ను కలిశారు. నియోజకవర్గంలో ఉన్న శాంతి భద్రతల గురించి చర్చించారు. ధర్మవరంలో ఒకప్పటి పరిస్థితులు, ఇప్పటి పరిస్థితుల గురించి ఎస్పీ దృష్టికి తీసుకెళ్లారు. ధర్మవరం ప్రాంతం ప్రశాంతంగా ఉండాలన్నదే తమ లక్ష్యమని, ఇందుకు తమ వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుందని శ్రీరామ్ తెలిపారు.